హాయ్ అండి, మనకు ఒక చిన్న సైటు అమ్మకానికి వచ్చిందండి. ఇరవై గుంటలు మాత్రమే. ఇరవై గుంటలు ఇది మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే. ఇది మొత్తం కూడా దారి, ఇది నక్షబాట. ఇది ఈ నక్షబాట కానుకొని అక్కడ కనిపిస్తుంది కదా, అదేమో విలేజ్ టు విలేజ్ దారి, అది అక్కడ బైక్ కనిపించేది. ఇదేమో నక్షబాట. ఈ నక్షబాటకు ఆనుకొని ఒక ఇరవై గుంటలు వచ్చింది మనకు. ఇక్కడ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. ఇది ఒక మడ వస్తుంది, ఈ లెఫ్ట్ సైడ్లో పైన ఒక మడ వస్తుంది. మొత్తం ఈ రెండు మడలు అంటే కింద గుంట కింద కూడా ఆయనదే. ఒకవేళ ఏమన్నా తక్కువ అయితే అందులో నుంచి ఇస్తాడు మనకు. ఈ కింద మడ ఒకటి వస్తుంది, ఇదేమో సైడ్ మడ ఒకటి వస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది. అంటే మనకు ఎల్ షేప్ వస్తుంది కొంచెం. ఇట్లా వచ్చేసి ఆ ముందు బాట అది ఇట్లా వచ్చేసి ఇట్లా తిరుగుతుంది పైకి. ఇదొక మడి, అదొక మడి, రెండు మళ్ళు. ఇంకేమైనా కొంచెం తక్కువ అయితే సైడ్ కథందే కాబట్టి మనకు కలిపేస్తాడు. బరాబర్ మనకు ఇరవై గుంటలు ఇస్తాడు ఈ సైటు. మనకు కంప్లీట్ రెడ్ సైడ్లో ఉంటుందండి. ఇంకో క్లియర్ టైటిల్లో ఉంది, రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఎవరైనా చిన్న బడ్జెట్లో చిన్న సైట్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది ఇది. ప్లస్ విలేజ్ కూడా అక్కడ పక్కనే ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ విలేజ్. చుట్టూ కూడా పొలాలే ఇక్కడ మొత్తం కూడా. మనకు లొకేషన్ పరంగా వచ్చేసి తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా. మనకు హైదరాబాద్ నుంచి బరాబర్ వంద కిలోమీటర్ల దూరంలో, జనగామకి జనగామ జిల్లాకి ఇరవై కిలోమీటర్ల దూరంలో, మండల్ టౌన్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంటుంది. మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. క్లియర్ టైటిల్లో ఉన్నది. మనకు చిన్న బడ్జెట్లో చిన్న సైట్ కావాలి, అందులో కూడా అగ్రికల్చర్ ల్యాండ్ అనుకున్న ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. మనకు విలేజ్ దగ్గరలో ఉంటుంది, బీటీ రోడ్ కూడా దగ్గరలోనే ఉంటుంది. బాగుంది సైట్ మాత్రం. చిన్న బడ్జెట్లో చిన్న సైట్ కావాలి అనుకునే వాళ్ళకు బాగుంటుంది. ఇది ఇరవై గుంటలు. ఇది ఇరవై గుంటలకు కలిపేసి మొత్తం రైతు చెప్తున్న ధర వచ్చేసి పది లక్షలు మాత్రమే. పది లక్షలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కూర్చుంటే ఇంకేమైనా కూడా లైట్గా మాట్లాడవచ్చు. క్లియర్ టైటిల్లో ఉంది. కావాలనుకునే వాళ్ళు, తీసుకుందాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. డైరెక్ట్ దారి సైట్లోకి.